బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. TVK పార్టీ అధినేత దళపతి విజయ్ కు సీబీఐ షాక్ ఇచ్చింది. ఇక విచారణకు రావాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. కరూర్ తొక్కిసలాట ఘటనపై వివరణ కోరుతూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక కరూర్ తొక్కిసలాట ఘటనపై వివరణ ఇవ్వాలి అని సిబిఐ ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 12వ తేదీన విజయ్ని విచారించనున్నారు సిబిఐ అధికారులు. ఢిల్లీలోని సిబిఐ ప్రధాన కార్యాలయంలో విచారణ జరగనున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇక కరూర్ తొక్కిసలాట ఘటనపై మద్రాసు హైకోర్టు సిట్ను ఏర్పాటు చేయడాన్ని సవాలు చేస్తూ విజయ్ TVK పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ చేపట్టిన అత్యున్నత న్యాయస్థానం విజయ్ దాఖలు చేసిన పిటిషన్లో భాగంగా మద్రాస్ హైకోర్టు సిట్టు విచారణ ఆదేశిస్తూ తీర్పు ఇవ్వడంపై ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఈ ఘటనకు సంబంధించి ఘటన గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఈ ఘటన జరిగింది. పార్టీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో విజయ్ అయితే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో తీవ్రమైన తొక్కిసలాట జరిగింది. ఆ స్టాంపైడ్లో 41 మంది అయితే మృతి చెందారు. ఇక ప్రభుత్వం వెంటనే దీనిపై కేసు నమోదు చేసింది. అయితే హైకోర్టు మాత్రం దానికి సంబంధించి సరిగా విచారణ చేయలేదు దాని మీద అంటూ కూడా సుప్రీంకోర్టు అయితే అభ్యంతరం వ్యక్తం చేసింది. తమిళనాడు హైకోర్టు అయితే సిట్కు ఆదేశాలు జారీ చేయడంతో దాన్ని సవాల్ చేస్తూ దళపతి విజయ్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో సిబిఐ విచారణకైతే ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ మేరకు సిబిఐ అధికారులు అయితే విజయ్ని విచారించనున్నారు. తమిళనాడులోని కరూర్ తొక్కిసలాట ఘటనపై మద్రాస్ హైకోర్టు రెండు విరుద్ధమైన ఉత్తర్వులు జారీ చేయడంలో ఔచిత్యాన్ని గతంలో కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఇంకా సిబిఐ విచారణ కోరుతూ విజయ్ దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరించిన మద్రాసు హైకోర్టు సిట్ దర్యాప్తుకు మాత్రం ఆదేశాలు ఇవ్వడంతో కేసు విచారణ లిస్టింగ్ సరిగా జరుగుతుందా లేదా అనేది కూడా పరిశీలించాలి అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే సిట్కి సంబంధించి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే సిబిఐకి సంబంధించి ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ విచారణకు ఖచ్చితంగా హాజరు కావాలి అంటూ కూడా అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు సిబిఐ అధికారులు. ఇక విచారణకు విజయ్ హాజరు కానున్నారు. అసలు కరూరు తొక్కిసలాట ఘటనలో ఏం జరిగింది, భద్రతా వైఫల్యాలు ఎందుకు జరిగాయి, భద్రతను ఏమాత్రం పార్టీ ఏర్పాటు చేసింది, అసలు తొక్కిసలాట ఎలా జరిగింది అనే కోణంలో సిబిఐ ఎంక్వైరీ చేయనుంది విజయ్ని. అయితే పార్టీకి సంబంధించి మాత్రం విజయ్ మాత్రం మేము కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాము అని చెబుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఇందుకు భిన్నంగా చెప్పింది. స్టాలిన్ ప్రభుత్వం అయితే అక్కడ ఎటువంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయకుండానే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు అంటూ కూడా స్టాలిన్ ప్రభుత్వం వెల్లడించింది. దీనికి విజయ్ మాత్రం నేను ఏర్పాట్లు చేశాను, కానీ ఒక్కసారిగా ఊహించని మేర జనం రావడంతో తొక్కిసలాట జరిగింది అంటూ కూడా TVK పార్టీ అయితే వెల్లడించింది. మరి దీని మీద విజయ్ ఏ విధంగా సిబిఐ అధికారులకు వివరణిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. 12వ తేదీన జరిగే విచారణలో సిబిఐ అయితే మరి ఖచ్చితంగా సిబిఐ అధికారులకు సహకరించి ఆ రోజు స్టాంపైడ్కి సంబంధించిన వివరణ ఇస్తారు అని అందరూ తమిళ ప్రజలైతే ముఖ్యంగా TVK పార్టీ కార్యకర్తలైతే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.